Doctor Gnanananda international ఎలా ఉన్నారు? విదేశాలలో అంటే America, Canada, Australia, U K, European country, Singapore, New Zealand, U A E, Dubai, Germany, Italy, France, Switzerland, Netherlands, Ireland ఇలా ఒకటా రెండా అనేక దేశాలు. మీరు ఏ దేశంలో చదవాలనుకున్న bachelors, masters, medical, non medical ఇలా ఒకటా రెండా అనేక దేశాల్లో అనేక చదువులు ఉన్నాయి. ఏ దేశంలో అయినా ఏ చదువు గురించి అయినా జాబ్ గురించి అయినా పంపించగలము. చదువు చదువుతూ పార్ట్ టైం లేదా ఫుల్ టైం జాబ్స్ చేసుకోవచ్చును. నన్ను కలవాలనుకుంటే నా అపాయింట్మెంట్ టెన్ డేస్ ముందే తీసుకోవాలి, పది రోజులు ముందుగానే తీసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. electro homeopati గురించి చాలా వీడియోలు చేశాను, అవన్నీ చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. లింక్స్ క్రింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ముందు ముందు చాలా వీడియోలు చేస్తాను, అవన్నీ మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి గంట సింబల్పై ట్యాప్ చేయండి. మీకు ఏ సందేహం వచ్చినా ట్రీట్మెంట్ గురించి అయినా, కోర్సెస్ గురించి అయినా, జాబ్స్ గురించి అయినా, విదేశాలు వెళ్ళడం గురించి అయినా, ఈ దేశంలో ఎటువంటి చదువు చదవాలనుకున్నా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నేనే మీకు కాల్ చేస్తాను. నాలుగైదు రోజులు గడిచినా నేను మీకు కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. ఈ రోజు మన టాపిక్ ఎలక్ట్రో హోమియోపతికి హోమియోపతికి ఉన్న డిఫరెన్సెస్ ఏమిటో తెలుసుకుందాం. ఎలక్ట్రో హోమియోపతిని కౌంట్ సీజర్ మ్యాటీ అభివృద్ధి చేశారు. హోమియోపతిని డాక్టర్ సామ్యూల్ హానిమాన్ అభివృద్ధి చేశారు. electro homeopati రక్త ప్రసరణను మరియు లైఫ్ ఫోర్స్ ను మెరుగుపరుస్తుంది. హోమియోపతి శరీర జీవశక్తిని సమతుల్యం చేస్తుంది. electro homeopati రక్తం మరియు నాడీ శుద్ధి లక్ష్యం అనే సూత్రం పైన పనిచేస్తుంది. హోమియోపతి లక్షణాలకు అనుగుణముగా అనే సూత్రం పైన పనిచేస్తుంది. electro homeopati మొక్కల ఎసెన్స్, మూలికల విద్యుత్ శక్తి మీద ఆధారిత ఔషధాల మీద పనిచేస్తుంది. హోమియోపతి తక్కువ మోతాదు నిర్దిష్ట లక్షణాలను ఆధారిత ఔషధాల మీద పనిచేస్తుంది. electro homeopati రక్తము మరియు నాడీ వ్యవస్థను సమతుల్యతను మెరుగుపరచడం ద్వారా పనిచేస్తుంది. హోమియోపతి ఒక రోగి లక్షణాలను మాదిరిగానే లక్షణాలను కలిగిన పదార్థాలు రోగిని నయం చేస్తాయి అనే సిద్ధాంతంపై పనిచేస్తుంది. ఎలక్ట్రో హోమియోపతిలో మందులు లిక్విడ్ ఫామ్ లో ఉంటాయి, అంటే మొక్కల రసాలు రూపంలో ఉంటాయి. హోమియోపతిలో మదర్ టించర్ లేదా గ్లోబ్యూల్స్ అంటే చిన్న చిన్న చక్కెర బంతుల రూపంలో ఉంటాయి. electro homeopati హోమియోపతి కంటే వేగముగా పనిచేస్తుంది. హోమియోపతి నిదానముగా పనిచేస్తుంది. electro homeopati ప్రధానముగా రక్తం, లింఫ్, నాడీ వ్యవస్థ సంబంధిత వ్యాధులకు బాగా పనిచేస్తుంది. హోమియోపతి అన్ని రకాల క్రానిక్ వ్యాధులకు పనిచేస్తుంది, కాకపోతే చాలా లేట్ అవుతుంది. electro homeopati అండ్ హోమియోపతి రెండు చెదురుమదురు జ్వరాలు, అలర్జీలు, మానసిక సమస్యలకు కూడా పనిచేస్తాయి. ఈ రెండు సహజ వైద్య పద్ధతులుగా ఉంటాయి, కానీ వాటి దృష్టికోణాలు మరియు ఔషధాల సిద్ధాంతాలు భిన్నముగా ఉంటాయి. ఎలక్ట్రో హోమియోపతిలో మందులు తయారు చేసేటప్పుడు రసాయనాలను, ఎటువంటి కెమికల్స్ను ఉపయోగించి మందులు తయారు చేయరు. హోమియోపతిలో మందులను తయారు చేయడానికి రసాయనాలను, కెమికల్స్ను కూడా వాడతారు. ఎలక్ట్రో హోమియోపతిలో ఎటువంటి విషపు మొక్కలను కానీ జంతువుల నుండి కానీ మందులను తయారు చేయరు.
హోమియోపతిలో కొన్ని సందర్భాలలో విషపు మొక్కల నుండి, జంతువుల నుండి కూడా మందులను తయారు చేస్తారు. ఎలక్ట్రో హోమియోపతి మందులు పూర్తిగా వెజిటేరియన్ మందులు. హోమియోపతిలో మందులు వెజ్ అండ్ నాన్ వెజిటేరియన్ మందులు. ఎలక్ట్రో హోమియోపతి ఔషధాలలో ఎటువంటి రసాయనాలను కలపరు. హోమియోపతి ఔషధాలు తయారీలో కెమికల్స్ ఉపయోగిస్తారు. ఎలక్ట్రో హోమియోపతితో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వైద్యం. హోమియోపతి కొంతవరకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే కెమికల్స్ వాడతారు కాబట్టి. ఎలక్ట్రో హోమియోపతిలో BEMS డాక్టర్ డిగ్రీ కోర్సుని ఇంకా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించలేదు. హోమియోపతిలో బిహెచ్ఎంఎస్ డాక్టర్ డిగ్రీ కోర్సుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించింది. ఎలక్ట్రో హోమియోపతి ట్రీట్మెంట్తో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ట్రీట్మెంట్ చేసే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది. హోమియోపతి చదివిన డాక్టర్ ట్రీట్మెంట్ చేయవచ్చును. ఎలక్ట్రో హోమియోపతిని మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఆమోదించాయి. దేశం మొత్తం రావడానికి కొంత సమయం పడుతుంది. హోమియోపతిని మన దేశంలో అన్ని రాష్ట్రాలు ఆమోదించాయి. ఎలక్ట్రో హోమియోపతిని కనిపెట్టిన వ్యక్తి కౌంట్ సీజర్ మ్యాటీ. ఇతను ఇటలీ దేశస్థుడు. హోమియోపతిని కనిపెట్టిన వ్యక్తి డాక్టర్ సామ్యూల్ హానిమన్. ఇతను జర్మనీ దేశస్థుడు. ఎలక్ట్రో హోమియోపతి నార్త్ ఇండియాలో ఎక్కువగా ఉంది. హోమియోపతి దేశం మొత్తం ఉంది. ఎలక్ట్రో హోమియోపతి పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చింది. హోమియోపతి పద్దెనిమిదవ శతాబ్దంలో వచ్చింది. ఒక శతాబ్దం పాటు అంటే సుమారుగా వంద సంవత్సరాల ముందే హోమియోపతి వచ్చింది. అంటే హోమియోపతి వచ్చిన వంద సంవత్సరాల తరువాత ఎలక్ట్రో హోమియోపతి వచ్చింది. అందుకనే ఇండియాలో గుర్తింపు రావడానికి ఇంకా సమయం పడుతుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం with doctor Gnanananda international.